Hi viewers, నేను మరలా చెబుతున్నా, మీ మతం ఏదైనా సరే, మీ మత పెద్దో, హిందువులైతే పూజారులో స్వామీజీలో, ముస్లిం అయితే మౌలానాలో సమయం ఉంటారు, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు ఏదో అద్భుతం చేసామంటూ ఆ కాసేపు కూసేపు ఎప్పుడో ఒకసారి ఏదో చేస్తారు. అది చూసి మీరు గనక వారిని గనక నమ్మితే ఇక అంతే సంగతి.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఒకానొక మూమెంట్లో గతంలో పాస్టర్ అనిల్ షర్మిల ఆయన ఆయన ఖమ్మంలోనో సమ ఎక్కడో మాట్లాడుతున్నాడు. పాస్టర్ సభలో సమావేశాన్ని తెలుగు కూడా మళ్ళీ ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాడు, ఎందుకంటే ఫారిన్ ఫండ్స్ కాదు కాబట్టి అవి విదేశాలు పంపుకునే కళ. సరే, ఆ కథ అంతా వేరే మాట్లాడతాం, నేను చెప్పదలుచుకుంది. వర్షం వస్తుంటే in the name of Jesus stop rain అంటూ ఆయన చేసిన హడావుడి ఏదైతే ఉందో, వర్షం భయపడిందో లేదా వాతావరణ శాఖ వాళ్ళు చెప్పారో, ఇదేంటి సడన్గా వర్షం మబ్బులు లేవు కదా అని అనుకున్నాడు. సో వర్షం ఖచ్చితంగా ఆగాల్సింది అనుకున్నాడు. దానిని కొంచెం గట్టిగా మాట్లాడేసరికి వర్షం ఆగాల్సి కింద ఉన్నంతా ఆశ్చర్యపోయారు. అసలు ఆ వర్షం ఆపటం అనేది ఏదైతే ఉందో, ఆ పిక్చర్ ఏదైతే ఉందో, లోటస్ పాండ్లో షర్మిల కొత్త పార్టీ పెట్టాక ఆ పార్టీ నాయకులు ఇంటర్వ్యూ చేయడానికి వేరే వాళ్ళు ఫ్రీలాన్స్ అయితే వెళ్ళారు. ఆ ఫోటో చూసి నేను షాక్ అయ్యా. జనాలంటే ఓకే, ఏందిరా వీళ్ళు కూడా ఎట్ అయిపోయారని చెప్పేసి ఇంట్లో వాళ్ళు కూడా అలాగే నమ్మేశారు. నేను అందుకనేది, మీరు ఏ మతమైనా మతాన్ని గనక గుడ్డి గనక ఫాలో అయితే, మత పెద్దలను గనక ముందు వెనక ఆలోచించుకుంటే వాళ్ళు గొప్పలు మీరు అనుకుంటే ఇదే సమస్య. మరి ఆ తర్వాత ఎన్నోసార్లు వర్షాలు పడ్డాయే, మరి అనిల్ ఎందుకు వర్షాలు ఆపలా? ఆయన కారులో వెళ్తున్నప్పుడు కారుకి యాక్సిడెంట్ అయింది, in the name of Jesus ఆయన కారు యాక్సిడెంట్ జరగకుండా ఆగాలి కదా, ఎందుకు ఆగల? ఇదేనంట గాలిలో దీపం పెట్టి దేవుడా భారం నీదని చెప్పేసి ఎవరూ వద్దు. నేను ఏ రోజు క్రైస్తవులు తప్పు చేయాలా, ఏ రోజు ముస్లింని హిందువులు కూడా నేను తప్పు చేయాలి. హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా జైనులైనా బౌద్ధులైనా సిక్కులైనా ఎవరైనా కానీ మీరు బ్లైండ్గా ఉంటేనే మీ కళ్ళు తెరిపిద్దాము, నా వంతుకి చిన్న ఎఫర్ట్ పెడతా అంతే. మరలా దానివల్ల నాకు తిట్లు తప్ప ఏముండవు, పిచ్చి పిచ్చి కామెంట్లు తప్ప ఏముండవు. అయినా సరే యాజ్ ఎ జర్నలిస్ట్గా ఎథికల్ జర్నలిజంలో భాగంగా నా డ్యూటీ నేను చేస్తూనే ఉంటాను. ఇదైందా? నెక్స్ట్, ఆల్రెడీ ఇక్కడ జనాలను వచ్చేసి పిచ్చోళ్ళు చేసి పడేసాడు ఆ బ్రదర్ అనిల్. ఇప్పుడు వాళ్ళ కొడుకు, ఆయన పేరు రాజారెడ్డి ఏదో పేరు, బ్రదర్ అనిల్ ఆయన బ్రాహ్మణుడు, క్రైస్తవంలో కులం అనేది ఉండదు. మరి రాజారెడ్డి ఏంటంటే వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టాడంటే ఉంచేసుకున్నారు. ఓకే, వైఎస్ రాజారెడ్డి అని చెప్పేసి మన పేరు హైలైట్ చేస్తే వైసీపీలు పిచ్చెక్కిచ్చేలా పోస్టులు పెట్టారు. అసలు తల్లి నువ్వే మురుసుమల్లె మెరుసుమల్లె ఏదో షర్మిలవి, నీకు వైఎస్ ఇంటి పేరు కరెక్ట్ కదని మేమంటే నీ కొడుకు కూడా పెడుతున్నావేంది, అసలు ఏ రకంగా నీకు ఇంటి పేరు వచ్చింది వైఎస్ అని చెప్పేసి వాళ్ళు హడావుడి చేస్తే, మీరెందుకు రా బాబు ఇబ్బంది పడతారు, నా కొడుకు రాజకీయాలు ఇంకా రాలేదు కదా, బట్ ఏదో ఒక రోజు వస్తే ఆయనే వైఎస్ఆర్ వారసుడు రా బాబు అని ఆమె చెప్తుంది. సరే అవన్నీ వదిలేద్దాం. నేను ఏమేం చెప్పదలుచుకుంది, అతనట అమెరికాలో ఉన్నప్పుడట మంటలట, ఆ మంటలనట ఇతను ప్రేయర్ చేసి ఆపేశాడట. ఈయన చెప్తే మంటలు ఆగిపోయినాయట వాళ్ళ కొడుకు. ఆ వీడియో అటాచ్ చేస్తాను చూడండి. నా వీడియోకి ఉద్దేశం ఏంటి తెలుసా? ఇప్పటికీ కొంతమంది కొన్ని కుటుంబాలకి కట్టు బానిసలుగా బతికేస్తూ ఉంటారు. కాంగ్రెస్లో ఉన్నటువంటి మేధావులు, కోట్లు కోట్లు డబ్బున్న వాళ్ళు కూడా కాంగ్రెస్ అంటే సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇప్పుడు రాహుల్ గాంధీ, అంతే. మధ్యలో రాజీవ్ గాంధీ పెద్ద చనిపోయాడు. ఈ ఫ్యామిలీ నాకు రాజీవ్ గాంధీ గారు బాగా ఇష్టం, ఎందుకో కానీ చాలా మంచివాడు. ఇక ఓవరాల్గా అన్నప్పుడు రెండుసార్లు ప్రతిపక్ష నేత హోదా లేకపోయినప్పుడు మల్లికార్జున్ ఖర్గేని, అధిర్ రంజన్ చౌదరిని వాళ్ళు కూర్చోబెట్టారు. ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చేటప్పటికి రాహుల్ గాంధీని కూర్చోబెట్టారు. అయినా సరే వీళ్ళు మారరు. అలా మన దేశంలో ఇంకా చాలామంది వైఎస్ ఫ్యామిలీ అనగానే వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి వీళ్ళే అన్నట్టు. అరే ఆల్టర్నేటివ్ లేదా, వేరే వాళ్ళు లేరట, ఆహా ఫ్యామిలీస్. ఇలా కుటుంబాలకి కుటుంబాలకి కట్టు బానిసలా బతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మార్చడం చిన్న ప్రయత్నం అంతే. అలా ఇక్కడ ఈ మతానికి సంబంధించి కూడా ఎలా మారతారంటే జనాలు, ఆ మతంలో ఉన్నటువంటి ఓ వ్యక్తి ఏదైనా చెప్తే అదే నిజం అన్నట్టు, ఒకటి నిజమైతే వాళ్ళకి అదే నిజం అన్నట్టు, వాళ్ళు ఏం చెప్తే చేద్దాం అన్నట్టు. అది ఇప్పుడు ఈ షర్మిల కొడుకున్నాడు కదా, ఇతను వాళ్ళ నాన్న ఫాలో అవుతున్నాడు. మరి ఈయన కూడా పాస్టర్ అవుతాడో, మత బోధకుడు అవుతాడో, మత ప్రచారకుడు అవుతాడో రాజకీయాల కోసం నాకు తెలియదు. కానీ అతను చెప్పింది విన్న ఫ్యూజులు ఎగిరిపోయినాయి అంట, మంటలట. అతను ఆపి ఆ పిల్లోడు ఆపాడు ప్రేయర్ చేసి. ప్రేయర్ చేసి మంటలు ఆపేటట్టయితే ఆ కాలిఫోర్నియాలో అడవులు తగలబడ్డాయి, రోజులు కొద్ది తగలబడ్డాయి, వేల ఎకరాలు తగలబడ్డాయి. ఏం చేశాడు మరి అప్పుడు ఈ పిల్లోడు? అమెరికాలో ఉన్నాడు కదా, మరి ఎందుకు ఆపలేకపోయాడు? ఇదే సార్ నేను చెప్పేది. కరోనాకి సంబంధించి పిచ్చి పిచ్చి ప్రార్థన చేసి ఓవర్ యాక్షన్ చేశారు ఇక్కడ. ఏం కాదు కరోనా వెళ్ళిపోయింది. ఎంతమంది చనిపోయారు క్రైస్తవులు? అలాగే ముందు హిందువులైనా ముస్లిం ఎంతమంది చనిపోయి ఉంటారు? నేను అదే చెప్తా, గాలిలో దీపం పెట్టి దేవుడా భారం అంటూ ఎవరైనా కనుక ఉంటే వాళ్ళని పిచ్చోళ్ళని అంట, గొర్రెలనే అంట. ఆ గొర్రెలు పిచ్చోళ్ళు అన్ని మతాలలో ఉన్నారు. బట్ ఇప్పుడు కొత్తగా అనిల్ తర్వాత వచ్చేసి వాళ్ళ కొడుకు వచ్చేసి ఆ రేంజ్లో ఆ మాటలు చెబుతూ ఉంటే ఫ్యూజులు ఎగిరిపోయినాయి నాకైతే. చదువుకున్న వాళ్ళ, చదువుకోలేని వాళ్ళ, నమ్మే వాళ్ళు ఉన్నారు కదని చెప్పేసి ఈ రకంగా బరి తెగిస్తారా? ఆయన వర్షాన్ని ఆపేదేంటి, ఈయన అగ్ని ప్రమాదాలు తింటారు, మంటలను ఆపేదేంటి? మరి కార్చుచులు ఎందుకు ఈ కొడుకు ఆపలేకపోయాడు? భారీ వర్షాలు వరదలు వచ్చేసి తండ్రి ఎందుకు ఆపలేకపోయాడు? క్రైస్తవులారా, మీలో కొంతమంది అస్సలు మారటం లేదు. హిందువులు కొంతమంది అలాగే ఉంటారు, ముస్లింలు కూడా అలాగే ఉంటారు. అంతిమంగా నేను చెప్పేది, మనుషులారా మీరు నిజాలు తెలుసుకొని మారండి, గొర్రెలాగా వద్దండి, బానిసలాగా బతకొద్దండి. మీరు ఆ దేవుడి చేత సృష్టించబడ్డటువంటి వారు. ఆ దేవుడు ఎవరంటే మీరు నమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు వాళ్ళే. నా దేవుడు అంటే ఇక్కడ విశ్వాసం, భక్తి, భయం మాత్రం కాదు. దేవుడు అంటే భక్తి ఉండాలా, ఆయన మీద విశ్వాసం ఉండాలా, నమ్మకం అనేది ఉండాలి. భయంతో బతుకుతూ ఎవడో ఏదో చెప్తే అది చేసుకుంటూ పోయారంటే మీది ఏ మతమైనా గొర్రెలు లెక్కే బానిస లెక్కే. మీరు కూడా దయచేసి జాగ్రత్త.